మసాలానా?
అది వేడిగా లేదు, ఊదుతున్నా.
ఊదట్లే, కలుపుతున్నానే. బాగుందా?
బాగుందా?
అటుకులకి సరిపడా ఆయిల్ బాగా హీట్ అయినాకనే అటుకులు యాడ్ చేస్తున్నాను. అటుకులు ఇలా పొంగితేనే మనకి ఆయిల్ బాగా హీట్ అయినట్టు మిక్చర్ అనేది బాగా వస్తుంది. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఇలా తెల్లగా పొంగిపోతాయి అటుకులు, తీసేయాలి. వేగిపోయినాయి. ఇవి గుప్పెడు పల్లీలు, 3 ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఇవి కూడా ఫ్రై చేస్తున్నాను ఇదే ఆయిల్లో. పల్లీలు ఫ్రై అవ్వాలి. ఎల్లుల్లిపాయలు స్మెల్ టేస్ట్ గురించి యాడ్ చేశాను, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. పల్లీలు కూడా వేగిపోయినాయి. అటుకులు పూర్తిగా చల్లగా అయిపోయినాయి. ఇవి చూడండి, ఆయిల్ కూడా ఏం పట్టలేదు అటుకులకి. ఇప్పుడు atukula mixture ఎలా చేయాలో రెడీ చేద్దాం. దీంట్లో చిటికెడు పసుపు, ధనియా పౌడర్ పావు టీ స్పూన్, సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి. కారం పావు టీ స్పూన్, చాట్ మసాలా పావు టీ స్పూన్. చాట్ మసాలా ఎక్కువ యాడ్ చేయొద్దు. పల్లీలు ఇందాక మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ పల్లీలు కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. ఆనియన్, ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ఒకటి, నిమ్మరసం ఒక చెక్క. ఇవి అన్నిటినీ బాగా మిక్స్ చేయాలి. గట్టిగా వీటన్నిటిని గట్టిగా కలిపితేనే బాగుంటుంది మిక్చర్ అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంది, ఈజీగా అయిపోతుంది, మన ఇంట్లో ఉన్న వాటితోనే అయిపోతుంది. Please subscribe to my channel. ఫైనల్గా మిక్చర్ రెడీ.
మసాలానా?
అది వేడిగా లేదు, ఊదుతున్నా.
ఊదట్లే, కలుపుతున్నానే. బాగుందా?
బాగుందా?